నమస్తే. మనం మకర రాశి వాళ్ళ రాశి ఫలాలు చూసుకుందాము మే మంత్లో. అయితే మే మంత్కి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ఈ మే మంత్ మనకి వైశాఖ మాస చతుర్దశి నుంచి ప్రారంభమవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం ఏ రకమైన పుణ్య కార్యాలు చేసినా కానీ దాని యొక్క ఫలితము ఎంతో బాగుండి మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి పురాణాల్లో వివరించడం జరిగింది. ఒకటి ముఖ్యమైన ఈ మాసం యొక్క గనక విశిష్టతలో ఒక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఉదక దానం అంటారు. ఉదకం అంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు కనుక మనం దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది అంటారు. మనుషులు కానివ్వండి, పశువులు కానివ్వండి, జంతువులు కానీ నీటికి వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళ దాహాన్ని కనుక తీర్చగలిగితే మనకి విష్ణు లోకం ప్రాప్తిస్తుంది అని చెప్తూ ఉంటారు. దీని ప్రకారంగా మీరు ఈ ఒక్క చిన్న కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసుకొని అందరికీ మంచినీళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్గా ఒకటి పెట్టుకోండి. ఇంకా కొంతమంది చలివేంద్రాలు పెడుతూ ఉంటారు, కొంతమందికి ఆర్ఓ అవి పెట్టేసి ఇస్తూ ఉంటారు. ఇంకా మీకు అది కూడా కుదరకపోతే అట్లీస్ట్ ఒక కేస్ లేదంటే ఒక ప్యాక్ ఆఫ్ వాటర్ బాటిల్ తీసేసుకొని అందరికీ మీరు వెళ్తూ ఉంటే దారిలో కార్లో కానీ బైక్లో కానీ పెట్టుకొని ఎక్కడైనా కానీ సిగ్నల్స్ దగ్గర కానీ లేదంటే ఎక్కడన్నా ఎండలో ఎవరైనా నడుస్తూ వెళ్తున్నా కానీ వాళ్ళకి ఆ బాటిల్ దానం చేస్తే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. ఎలాంటి వాళ్ళైనా సరే, మనకి ఎలాంటి నక్షత్రంలో ఎలాంటి రాశి వాళ్ళైనా సరే ఇది కార్యక్రమం అందరూ చేసి చక్కగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే మకర రాశి కనుక మనం కనుక చూసుకుంటే ఈ మంత్లో ఎలా ఉందో చూద్దాం. మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి బో, జా, జీ, జూ, జే, జో, కా, గా, గీ అన్న అక్షరాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. మనకి గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే ఈ మంత్లో సూర్యుడు రాశి వృషభ రాశిలో, బుధుడు మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలోకి, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీటితో పాటు ఈ మంత్లో 3 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఒకటి గురువు, రెండోది రాహుకేతువులు మారుతూ ఉన్నారు. వీటి యొక్క ప్రభావం ఎలా ఉందో కూడా మనకి ఉగాది రాశి ఫలాల్లో వివరించడం జరిగింది. ఎవరైనా కనుక నాకు సంబంధించిన ఉగాది rasi phalalu 2025 వీడియో కనుక ఒకసారి ఎవరైనా చూడకుండా చూస్తే ఓకే, లేదంటే ఒకసారి దాన్ని చూడండి. అందులో గురువు ప్లస్ రాహుకేతులు మార్పు వల్ల ఎలాంటి ప్రభావం మీకు నియర్ బై ఫ్యూచర్లో జరగబోతూ ఉంటుంది, దానిలో ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ చాలా క్లీన్గా వివరించడం జరిగింది. వాటితో పాటు పరిహారాలు కూడా చర్చించడం జరిగిందనమాట. సో ఇప్పుడు కనుక మనం ఈ మే మంత్ వరకు ఫలితాలు చూసుకుంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఒక మంచి టైం నడుస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా అంటే సూర్యుడు 5వ ఇంట్లో ఉండి ఇబ్బంది పట్టాల్సిన విధంగా ఉన్న స్థితిలో ఉన్నా కానీ ఈ మకర రాశి వాళ్ళు అంత ఇబ్బందులు పడరు, విపరీత వేద ఉండటం వల్ల. అయితే ఒక కుజుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఒక బెస్ట్ మంత్గా ఉంటుంది. అట్లీస్ట్ 70 to 80% వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది, చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి సూర్యుడు మాత్రం 5th హౌస్లో ఉండి 11th హౌస్ని దృష్టిని చూడటం వల్ల ధన ప్రవాహం చాలా బాగుంటుంది. తర్వాత ఓవరాల్గా చూసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. జనరల్గా అయితే రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఇవి చెప్పుకునేవి అంత ఎక్స్పీరియన్స్ అవ్వక సూర్యుడు తటస్థంగా ఉండేసి ధన ప్రవాహాన్ని ఇస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. కుజుడు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఈ కుజుడు కూడాను వీళ్ళకి ఈ మంత్ అంతా ఉండేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీళ్ళకి జూన్ 7th వరకు కుజుడు ఉంటారు. ఆ తర్వాత కుజుడు మారుతూ ఉంటారు. బట్ ఈ జూన్ వరకు ఉన్న ఈ మంత్లో ఈ 40 or 37 days కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు పర్టికులర్గా ఇబ్బంది కలిగించే మాటలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడటము, తర్వాత సోదరులతో గొడవ, భార్యతో పట్టింపులు, అనారోగ్యం ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా 10వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కొంచెం ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో టెన్షన్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా కంఫర్టబుల్ లగ్జరీగా ఉన్న సిచ్యువేషన్ నుంచి కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత దుర్మార్గుల సహవాసం, దుష్టుల సహవాసం పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన నష్టము, కఠినంగా మాట్లాడే సిచ్యువేషన్స్ కూడా ఎక్కువగా ఉంది. ఒక రకంగా కనుక చూసుకుంటే మకర రాశి వాళ్ళు కొంచెము ప్రాపర్ డిసిప్లైన్గా ఉండి చక్కటి ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మెయింటైన్ చేస్తే, పేషెన్సీగా ఉంటే ఈ కుజుడు పెట్టే ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. శుక్రుడు వీళ్ళకి చాలా అనుకూలంగా యోగ్యతనిస్తూ ఉన్నాడు. వీళ్ళు మకర రాశి నుంచి 3వ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏం చెప్తారంటే మన సంస్కృతంలో మహర్షులు వాణిజ్య ధననాశం చ శత్రు వృద్ధి ధనక్షయం గత జీవన రాహత్యం భవేత్ తృతీయగే శుక్ర అంటారు. అంటే శుక్రుడు 3వ ఇంట్లో ఉండటం వల్ల బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువులు మీకు కొత్తగా శత్రువులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని గ్రంథాల్లో శుక్రుడు 3వ ఇంట్లో ఉండటం వల్ల మంచి చేస్తుంది అని చెప్తారు. వీళ్ళకి మిత్రుల వల్ల లాభం ఉంటుంది, గౌరవం వృద్ధి చెందుతుంది. మీరు ఏదైనా కనుక మాట మాట్లాడితే ఆ మాటకి అంత విలువ ఉంటుంది, ధనము గౌరవప్రదంగా ఉంటుంది. ఓవరాల్గా కనుక మీకు తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్రాలు వెళ్ళటం, ఆశ్రమాలు వెళ్ళటం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చక్కగా ఒక ప్లేజరబుల్ మూమెంట్స్ని కూడాను ఈ మకర రాశి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అయితే మనకి శుక్రుడు ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే, ఒక ఇంటర్పర్సనల్ స్కిల్స్ని డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే మిగతా అన్ని విషయాలకు చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న 3 నక్షత్రాలు ఉన్నాయండి. అవి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాలు మనం చెప్పుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం కూడా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి ధనహీనత ఉంటుంది, హానికరంగా కూడా హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణం నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభము కూడా చూపిస్తుంది. వీళ్ళకి ధనహీనత ప్లస్ బంధనము, బంధించబడినట్లుండే సిచ్యువేషన్ కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంది, బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ నుండి ధనహీనత కూడా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది. అంటే ధనము కానీ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణం వాళ్ళకి, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం, అంటే రాంగ్ డెసిషన్ తీసుకోవటము, లేదంటే స్త్రీల ద్వారా లేదా స్త్రీలైతే పురుషుల ద్వారా ఇబ్బందులు పడే అవకాశం చూపిస్తుంది. ఇవి ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఒక 75 to 80% చాలా అనుకూలంగా ఉంది, ఒక 20% ఛాలెంజింగ్గా ఉందని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి అన్ని విషయాల్లో చాలా సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి ధనహీనత చూపిస్తుంది కాబట్టి ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా ధనహీనత ఉండటం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, రెండు కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇంతేకాకుండా ఎవరైనా బంధించబడినట్లున్న సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి విష్ణు ఆలయాలు దర్శించుకుంటే చాలా మంచిది. తిరుపతి కానివ్వండి, లేదంటే ఎనీ శైవ క్షేత్రాలను దర్శనం చేసుకుని దానితో పాటు లక్ష్మీ అమ్మవారితో కలిసి ఉన్న విష్ణు ఆలయాలు చక్కగా చేస్తే బాగుంటుంది, విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో వీళ్ళకి బెంగళూరు నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ తర్వాత ఒక 30 కిలోమీటర్స్ తర్వాత పెంచర్ల అనే ఒక విలేజ్ ఉంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభువుగా కొలువై ఉన్నారు. ఇది కనుక విజిట్ చేస్తే వీళ్ళకి బంధించబడినట్లు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఇవి కాకుండా ఎవరైనా వ్యక్తిగతంగా ఇంకా ఏమైనా ఛాలెంజెస్ ఉన్నా కానీ ఒకసారి horoscope ఏమైనా ఛాలెంజెస్ ఉంటే స్క్రీన్ పడిపోతున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవుతే వాటిని ఎనాలిసిస్ చేసి ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనేది మీకు వివరించడం జరుగుతూ ఉంటుంది. నమస్కారం, ధన్యవాదాలు. నమస్తే. మనం మే మంత్ కనుక వృశ్చిక రాశి ఫలితాలు చూసుకుంటే ఫస్ట్ మే మంత్ యొక్క విశిష్టత మనం చూద్దాం. మే మంత్ మనకి ఇది వైశాఖ మాసంతో ఎక్కువగా కూడుకొని ఉంటుంది. వైశాఖ మాసం చతుర్దశి నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. అక్షయ తృతీయ అయిపోయిన నెక్స్ట్ డే కూడా మనకి మే మంత్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ మంత్ వైశాఖ మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఉదక దానం విష్ణు తుల్యాన్ని తీసుకొస్తుంది, విష్ణు సమత్వాన్ని, విష్ణులోక ప్రాప్తిని తీసుకొస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలు వివరించబడింది. అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఉదకం నారాయణీయం అంటారు. అంటే మంచినీటిని దానం చేసిన, ఉదకం అంటే నీరు, తర్వాత మంచినీటిని దానం చేస్తే ఈ టైంలో మనుషులకు కానివ్వండి, లేదంటే పశువులకు కానివ్వండి, జంతువులకు కానివ్వండి ఎంతో పుణ్యం వస్తుంది. తద్వారా ఈ మాసంలో చేసే యొక్క పుణ్యకర్మలు దాన ధర్మాల వల్ల మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి పురాణాలు వివరించడం జరిగింది. మనకి దీన్ని ఒక మంచి సదావకాశంగా తీసుకొని ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా సరే, ఎలాంటి రాశి వాళ్ళైనా కానీ మనం ఈజీగా నీటిని కనుక దానం చేస్తే చాలా మంచిది. ఇంతకుముందు దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒక వెండి చెంబు, ఒక రాగి చెంబు తీసుకుని దానికి పసుపు కుంకుమ పెట్టేసి దాని నిండా నీటిని నింపి అందులో కొంచెం తేనె, కొంచెం ఒక యాలక్కాయ కానీ వేసి, లేదంటే పచ్చకర్పూరం వేసి ఆ నీటిని తాగటానికి వేరే వాళ్ళకి దాహంగా ఉండటం కనుక ఇస్తే, వీలైతే ఆ చెంబు, పాత్ర అంటారు కదా, ఆ చెంబు అంటారు కదా, మనం దానితో పాటు దాన్ని దానం కనుక వాళ్ళకి చేయగలిగితే చాలా పుణ్యం వస్తుంది. అది ఒక ప్రొసీజర్ మనకి ఇంతకుముందు పూర్వకాలంలో చేసేవాళ్ళు. అయితే వీటితో పాటు చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. కుండల్లో నీళ్లు పెట్టేసి వచ్చే పోయే వాళ్ళకి నీళ్లు ఇస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం అది కొన్నిసార్లు కుదురుతుంది, కుదరకపోవచ్చు. కాబట్టి వీళ్ళకి ఆల్టర్నేటివ్గా మనం ఏం చేస్తామంటే ఈ మోడర్న్ టైంలో మీకు కార్లో వెళ్ళేటప్పుడు ఒక కేసు వాటర్ బాటిల్ పెట్టుకోండి, లేదంటే బైక్లో కొన్ని వాటర్ బాటిల్స్ పెట్టుకోండి. వెళ్ళేటప్పుడు దారిలో ఎవరైనా కనుక ఒంటరిగా నడిచి వెళ్తున్నా, దాహంగా ఉన్నా కానీ ఎక్కడన్నా కూడల్లో ఆగేసి వాళ్ళకి ఆ బాటిల్ దానం చేసేసి వెళ్తే ఎంతో పుణ్యం మీకు వస్తుంది. ఇది మీరు ఒక సింపుల్గా ఒక బెస్ట్ రెమెడీ అని మరి అనుకొని చక్కగా చేస్తే ఎంతో ఉన్నతమైన స్థితి మీకు కలుగుతుంది. అయితే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి మే మంత్ కనుక చూస్తే ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఇందులో విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, ఇవంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. పేరు బలం ప్రకారంగా మనం చూసుకుంటే తో నా నీ ను నే నో యా ఈ యు అన్న అక్షరాలంతా కూడా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. మనకి ప్లానెట్ యొక్క స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే సూర్య సంచారం వృషభ రాశిలో, బుధ సంచారం మేషంలోను, శుక్రుడు సంచారం మీనంలోను, కుజుడు కర్కాటక రాశిలోనూ ఉన్నారు. ఈ యొక్క స్థితితో పాటు మే మంత్లో 3 గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అవి వచ్చేటప్పుడు శుక్రుడు, రాహుకేతువులు, గురువు రాహుకేతులు, రిపీట్, గురువు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి ఒక నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది, తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసంలో కుజుడు తను నా 9వ ఇంట్లో ఉండి పెట్టాల్సిన బాధలు పెట్టకుండా వీళ్ళకి చక్కగా యోగ్యతను ఇస్తూ ఉన్నాడు. అలానే వీళ్ళకి రావాల్సిన సక్సెస్ రాకుండా కొంచెం ఆగిపోయే నిదానమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రుల ద్వారా జనరల్గా అయితే వీళ్ళకి ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ ద్వారా శుభవార్తలు వినాల్సిన అవసరం చాలా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వేద విపరీత వేద ఉండటం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్కువగా అనుభవించే అనుభవంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక్క సూర్యుడు తప్ప మిగతా గ్రహాలన్నీ వీళ్ళకి అంత ఏమీ తటస్థంగా ఉన్నాయి. అంటే ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఒక సామాన్యంగా ఉండే మంత్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి. 7th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి సామంత జన విద్వేష దారాపీడాసుతామయం ఉత్సాహ భంగ కార్యాణి గోచారస్తే సప్తమే రవు. ఏడో ఇంట్లో కనుక రవి ఉండటం వల్ల సామంత జన విద్వేష, సామంతులు అంటే వీళ్ళ కింద పనిచేసేవాళ్ళు, తర్వాత వీళ్ళ సబార్డినేట్స్ కానివ్వండి, తర్వాత ఎంప్లాయీస్, సపోర్టింగ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి గొడవలు వచ్చేస్తాయి. అయితే ఎంప్లాయీ ఎంప్లాయర్ కానివ్వండి, లేదంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఎంప్లాయీస్తో గొడవలు అయ్యి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధారాపీడ సుతామయం, ధారాపీడం అంటే స్పౌస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత సుతామయం, సంతానానికి కూడా అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి, ఈ మంత్లో మీరు ఏదైనా కనుక పని చేస్తుంటే వేరే వాళ్ళు మీ యొక్క ఉత్సాహాన్ని నిరుత్సాహం కారే విధంగా ఆటంకాలు పెట్టేసి ఆపేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా కనుక మనం చూసుకుంటూ ఉంటే వీళ్ళకి ఆటంకాలు ఉంటాయి, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారే కానీ బట్ ఓవరాల్గా ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. కుజుడు వీళ్ళకి 9వ ఇంట్లో ఉండి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక మంచినే చేస్తూ ఉన్నాడు. వేద విపరీత వేద ఉండటం వల్ల ప్రయాణాలు లాంటివి ఏమైనా జరిగినా కానీ చక్కగా అనుకూలంగా ఉంటాయి. మిమ్మల్ని ఎవరైనా కనుక అవమానించాలి అనుకుంటే వాళ్ళ చేసే ప్రయత్నాలన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. 12వ ఇంట్లో ఉండటం వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్, హెల్త్ రిలేటెడ్ ఖర్చులు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. 4వ ఇంట్లో ఉండటం వల్ల బంధువులకి మిత్రులకి మధ్య మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం ప్రకారంగా కొంచెం చూసుకుంటే జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు కనుక చూసుకుంటే వీళ్ళకి బాగా చక్కగా యోగ్యతనిస్తున్నాడు. 5వ ఇంట్లో శుక్రుడు వీళ్ళకి విపరీతమైన యోగ్యతను తీసుకొని వస్తున్నారు. ఇది ఏ విధంగా అంటే దాసీభృత్య జనలాభ నిత్యం మృష్టాన్న భోజనం ధనధాన్యభీష్టార్థ పంచమస్తే భవేత్ భృగౌ. అంటే భృగుడు అంటే శుక్రుడు కనుక 5వ ఇంట్లో ఉండటం వల్ల దాసీభృత్య జనాధికం జనలాభ. ఇందాక మనం ఏం చెప్పుకున్నాము, ఎంప్లాయీకి వీళ్ళకి మనకి పని కింద పనిచేసేటప్పుడు ఉన్న సబార్డినేట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉన్న మేడ్స్ కానివ్వండి, సపోర్ట్ ఇచ్చే వాళ్ళంతా వీళ్ళకి సపోర్ట్ ఇవ్వకుండా ఆపుతారు అని మనం చెప్పుకున్నాం. కానీ ఇక శుక్రుడు వచ్చేటప్పటికి అలా ఉన్నా కానీ మళ్ళీ వచ్చి శుక్రుడు వచ్చేసి ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళతో వీళ్ళ కింద ఉన్న పరివారం అని చెప్తారు కదండి, ఎంప్లాయీస్ are subordinates, వీళ్ళకి మంచిగా చక్కగా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తారు. ప్రతిదినము మంచి చక్కటి భోజనం చేస్తుంటారు. ధనధాన్యంలో ఎంతో వృద్ధి ఉంటుంది. ఇష్టార్థ లాభం ఏదైనా కనుక పని చేసి ఇష్టంగా చేస్తే అందులో లాభం ఉండి ఓవరాల్గా సుఖంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో వాళ్ళకి లేడీస్ చూస్తే జెంట్స్ ద్వారా, జెంట్స్ చూస్తే లేడీస్ ద్వారా ఎంతో ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సత్సంబంధాలు ఉండి మంచి లాభప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళలో ఉన్న 3 నక్షత్రాలు కనుక గమనించుకుంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు ఉన్నాయి. దీనిలో విశాఖ నక్షత్రం, అనురాధ, జ్యేష్ఠ 3. విశాఖ నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం బాగా చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. భయము, రోగము, దరిద్రము, అతి భయము కూడా చూపిస్తూ ఉన్నాయి. అగైన్ మళ్ళీ అనురాధ నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి ఉంది, రాజ్యలాభము చూపిస్తుంది. కాకపోతే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి బంధనము, భయపడినట్లు ఉండటము, దరిద్రము కూడా చూపిస్తూ ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి చూపిస్తుంది, డబ్బులు ఫైనాన్షియల్గా బాగుంటారు. తర్వాత రాజ్యలాభము చూపిస్తుంది, ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే పాటు భయము, బంధనము, దరిద్రము, అతి భయం కూడా చూపిస్తూ ఛాలెంజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఒక అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా వచ్చేటప్పటికి ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం తటస్థంగా ఉండి నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా కనుక పరిహారాలు కనుక చేసుకోవాలంటే సూర్యుడికి మనకి సూర్యుడికి నమస్కార ప్రియుడు అంటారు. సూర్యుడికి సూర్య నమస్కారాలు చేసినా కానీ, తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చిన, గాయత్రి మంత్రం చదువుకున్న, ప్రొఫెషనల్ ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ కావాలనుకుంటే వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుంది. దీన్ని నిత్యం పఠించినా కానీ చాలా చక్కగా అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి రాజ్యలాభం చూపిస్తుంది కాబట్టి ఎవరైనా ఉన్నతమైన పదవులు కావాలి, నాయకత్వ లక్షణాలు కావాలి, మేనేజ్మెంట్, సీనియర్ మేనేజ్మెంట్ పొజిషన్లో కానీ ఎవరన్నా కనుక రావాలనుకుంటే వీళ్ళు రాజశ్యామల హోమం కనుక చేస్తే 2 రోజులు దీక్షలాగా పట్టుకొని ఎంతో ఉన్నతి అభివృద్ధి ఉంటుంది. వీళ్ళు అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసినా, లేదంటే చండీ పారాయణము, చండీ హోమం చేయించుకున్నా కానీ, లేదంటే మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది. ఇవి చేయించుకుంటే ఈ మన్యు నుంచి భయపడే సిచ్యువేషన్స్ నుంచి, లేకుంటే దిష్టి, నరఘోష, యక్షరాక్షస పీడలు అంటే ఎలాంటి ఏమైనా ఉన్నా కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. ఆరోగ్యంగా ఇల్లంతా చక్కగా ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా వేరే ఇండివిజువల్గా ఏమైనా ఛాలెంజెస్ ఉంటే మీ యొక్క వ్యక్తిగతాన్ని కనుక జాతకాన్ని పరిశీలించుకొని చూపించుకొని తద్వారా రెమెడీస్ చేసుకొని ఈ మంత్ అంతా సుఖంగా చక్కగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.